బయట పిల్లలు కళ్ళకు గంతలు కట్టుకొని చాలా సంతోషంతో ఆట ఆడుకుంటూ ఉంటారు. అనామిక అటు కూర్చొని వాళ్ళని చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఇక మనోహరి పైనుంచి పిల్లల్ని చూస్తూ, అమర్ ఎలాగో ఇంట్లో లేడు, ఇప్పుడు పిల్లలకి ఏమైనా జరిగితే అప్పుడు బాగిపై అటాక్ ఈజీగా చేయవచ్చు అని అనుకొని కిందికి పిల్లల దగ్గరికి వస్తుంది. ఇక వెంటనే పిల్లలతో ఆట ఆడుతున్నట్టు మనోహరి యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక అమ్ము అంజు పాప కళ్ళకి గంతులు కడుతుంది. మనోహరి పక్కనే ఉన్న లోయలో అంజు పాప పడేలా అంజు ఇటు ఇటు అంటూ లోయ వైపు మనోహరి వెళ్తూ అంజుని పిలుస్తూ ఉంటుంది. అమ్ము చూసి, ఆంటీ లోయ ఉంది అక్కడ అని అంటుంది. పర్లేదు నేను చూసుకుంటాను కదా అని మనోహరి అమ్ముతో అంటూ అంజు ఇక్కడ ఇక్కడ అని పిలిచి అంజు లోయలో పడేలా మనోహరి చేస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.